తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. బయటకు పత్తులు, లోపల కత్తులు. సాదరంగా ఆహ్వానం, కనిపించని ధృతరాష్ట్ర కౌగిలి. అసంతృప్తి కొనసాగుతుంది, వేరి కుంపట్లు చల్లారలేదు. ఈ నేపథ్యంలో వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్లుగా ఉంది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. బయట పొత్తులు, లోపల కత్తులు, సాధారణంగా ఆహ్వానం, అందులోనే కనిపించని ధృతరాష్ట్ర కౌగిలి. అసంతృప్తి కొనసాగుతోంది. వేరుకుంపట్లు చల్లారలేదు, ఇంకా రగులుతూనే ఉన్నాయి. విజయనగరం జిల్లాలో అన్ని నియోజకవర్గాలలోనూ ప్రత్యర్థులు ఎవరో లెక్క తేలిపోయింది. అధికారంలో లేనన్నాళ్ళు పార్టీ కోసం విలువైన కాలాన్ని, డబ్బుని పణంగా పెట్టి పనిచేసిన నాయకులకి కాకుండా కొత్త వారికి టికెట్లు రావడంతో ఇక్కట్లు ప్రారంభమయ్యాయి. ఒక్కొక్క నియోజకవర్గాన్ని పరిశీలిస్తే విజయనగరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టికెట్ మీసాల గీత ఆశించారు. కానీ అశోక్ గజపతిరాజు తన సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని కుమార్తె రాజకీయ భవిష్యత్తు కోసం త్యాగం చేయడంతో అధిష్టానం అదితి విజయలక్ష్మి గజపతిరాజుకు టికెట్ ప్రకటించింది. గత ఎన్నికలలో కూడా సీటు దక్కకపోవడంతో ఈసారి ఎలాగైనా సంపాదించుకోవాలని మీసాల గీత శతవిధాలుగా ప్రయత్నించి నిరాశకు గురయ్యారు. ఇప్పుడు మీసాల గీత తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. కార్యకర్తలను, నాయకులను తనతో పనిచేసేందుకు సమాయత్తం చేస్తున్నారు. గజపతి నగరం నియోజకవర్గంలో కొండపల్లి పైడితల్లి నాయుడు మనవడు కొండపల్లి శ్రీనివాస్కు టికెట్ ఇవ్వడంతో డాక్టర్ కేఏ నాయుడు అలకబూనారు. గజపతి నగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేసి చాలా రోజులు గడిచిపోయినా అధిష్టానం పట్టించుకోకపోవడంతో మరొక మారు తన అనుచరులతో అధిష్టానాన్ని కలవాలని ప్రయత్నిస్తున్నారు. గజపతి నగరం నియోజకవర్గం నుంచి రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించిన శివరామకృష్ణ కూడా తన పదవికి రాజీనామా చేసి అసంతృప్తి వెళ్లగక్కడమే కాకుండా కినుక వహించారు. గజపతి నగరం, బొండపల్లి, గంట్యాడ, జామి మండలాల పార్టీ అధ్యక్షులు అట్టాడ లక్ష్మణనాయుడు, కోరాడ కృష్ణ, కొండపల్లి భాస్కర నాయుడు, సూరన్నాయుడు, గజపతి నగరం ఏఎంసీ మాజీ చైర్మన్ బుద్ధరాజు చంటిరాజు తదితరులు కేఏ నాయుడు వెంటే ఇంకా ఉండడం గమనార్హం. నెల్లిమర్ల విషయానికి వస్తే గతంలో వినిపించిన అసమ్మతి స్వరం తగ్గింది. అసంతృప్తి జ్వాల కొంతమేర చల్లారింది. డెంకాడ మండలం టీడీపీ అధ్యక్షుడు పల్లె భాస్కర్రావు అధ్యక్షతన జరిగిన ఆత్మీయ సమావేశంలో పతివాడ నారాయణ స్వామి నాయుడు, కంది చంద్రశేఖర్, సువ్వాడ రవిశేఖర్, కడగల ఆనంద్ కుమార్, గేదెల రాజారావు, మహంతి చిన్నం నాయుడు, తమ్మినాయుడు తదితర నేతలు ఆమెకు మద్దతు ప్రకటించారు. కర్రోతు బంగారాజు మాత్రం ఇప్పటికీ బహిరంగంగా మద్దతు ఇవ్వలేదు. అధిష్టానం బంగారాజును పిలిచి మొదటి జాబితాలో ఎమ్మెల్సీ సీటు ఇస్తామని హామీ ఇచ్చింది.
ఎస్కోట నియోజకవర్గంలో తెలుగుదేశం టికెట్ ఆశించి గొంప కృష్ణ భంగపడ్డారు. ఆయన వర్గం తీవ్ర అసంతృప్తిగా ఉంది. ఆయన ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవికి రాజీనామా చేశారు. ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. చీపురుపల్లి నియోజకవర్గంలో ఐదేళ్లు పార్టీ కోసం అహోరాత్రులు పనిచేసిన కిమిడి నాగార్జునకు కాకుండా కళా వెంకట్రావు టికెట్ ప్రకటించడంతో తెలుగు తమ్ములు పెద్ద రాద్ధాంతమే చేశారు. పార్టీ జెండాలను, పలు ఫోటోలను కాల్చివేశారు. ఆ నిరసన జ్వాల ఇంకా ఆరలేదు. మరో ప్రక్క తనకు జరిగిన అన్యాయాన్ని, ఆక్రోశాన్ని బయటపెట్టి కిమిడి నాగార్జున ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇటువంటి పరిస్థితులలో పార్టీలో అసంతృప్తి జ్వాలను ఆపడానికి Uttarandhra zonal party coordinator Srinivas Reddy రంగంలోకి దిగారు. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు సైతం సలహాలు ఇచ్చేందుకు, పార్టీని పటిష్టం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పినా తెలుగు తమ్ముళ్ల ఆవేదన ఎంత మేరకు తగ్గుతుందో వేచి చూడాలి మరి.